హలో.
హలో.
నేను యూట్యూబ్లో మీ వీడియో చూసి కాల్ చేశాను సార్.
ఓకే.
మాది BCD sir, BCC convert అవ్వాలి, మేము క్రిస్టియన్ సార్. కానీ ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్కి వస్తే అట్లా కుదరదు, ఓన్లీ ఎస్సీఓలే క్రిస్టియన్ బీసీసీకి అవుతారు అంటున్నారు సార్.
అది
అది ఎలా సార్? అది
మీరు ఎక్కడ ఉండేది?
మేము Khammam sir.
Khammam. Okay.
ఆ,
SC convert అయితే బీసీసీ అవుతారు.
ఆ, సార్.
ఇంతవరకే, అంతేగాని ఎవరు కన్వర్ట్ అయినా బీసీసీ అవరు.
ఆ, సార్.
ఇప్పుడు ఓసీకి ఏ రిజర్వేషన్ ఉండదు.
అదే సార్.
అతను కన్వర్ట్ అయితే బీసీసీ రిజర్వేషన్ ఇచ్చేస్తారా?
ఇవ్వాలి.
ఇవ్వరు.
సార్.
మీరేం చేయాలంటే బీసీడి అన్నారు కాబట్టి హిందువులుగా ఉన్నప్పుడు మేము చేసే కులవృత్తిని బట్టి మాకు ఈ రిజర్వేషన్ ఇచ్చారు.
ఆ, సార్. ఆ, సార్. ఆ, సార్.
మేము ఇప్పుడు హిందువులుగా లేము కాబట్టి ఓసీ ఇమ్మని అడగాలి.
ఆ, సార్. ఓసీ.
అది మీరు ఓసీ certificate తీసుకుంటారా?
BCC లేదు సార్, బీసీసీ కావాలి సార్.
అంటే మీకు రిజర్వేషన్ కావాలి, మతం కాదు ఇక్కడ.
రిజర్వేషను మొత్తం మేము ఆల్రెడీ క్రిస్టియన్ సార్ అసలు.
అదేనబ్బా, ఇప్పుడు ఎస్సీ మతం మారితే ఎస్సీ కన్నా తక్కువ రిజర్వేషన్ బీసీసీ ఇస్తారు.
ఆ, సార్. అవునవునవును సార్.
బీసీడీ మతం మారితే దానికన్నా తక్కువ ఓసీ ఇస్తారు.
ఓసీ.
అంతేగాని బీసీసీ ఇవ్వరు కదా.
ఆ, సార్.
ఓకే, అర్థమైందా మీకు?
ఆ, సార్. ఆ, మరి ఇట్లా
నిజంగా మీరు క్రిస్టియను అని మీకు సర్టిఫికేట్ కావాలనుకుంటే ఓసీ తీసుకోవాలి.
ఆ, సార్.
కాదు మాకు యేసు ప్రభువుతో సంబంధం లేదు, మాకు రిజర్వేషన్ ఏది బాగుంటే అది తీసుకుంటాను అంటే మరి
ఆహా, అట్లే లేదు లేదు సార్. మేము దాదాపు 15 ఇయర్స్ నుంచి క్రిస్టియన్ సార్. బాప్తిసం కూడా తీసుకొని 2 ఇయర్స్ అవుతుంది నేను.
ఓకే.
అయితే ఇప్పుడు బీసీ హిందూ నుంచి క్రిస్టియన్ బీసీసీ తీసుకుందామని వస్తే ఇక్కడ కుదరదని అంటున్నారు. అట్లా ఎట్లా పాసిబుల్ అని?
బీసీసీ అనేది only SC convert to Christian.
జాబ్ గురించి కాదు ఇది. Only ఎస్సీయా?
Only SC.
Sir.
ST అయినా ఓసీ అయిపోతాడు, బీసీసీ అవడు.
సార్.
అలాగే మిగతా కుల వృత్తులు ఏదైనా ఓసీ అయిపోతారు. మీరు ఓసీ సర్టిఫికేట్ అడగండి, ఇస్తారు.
ఓసీ ఎందుకు సార్? బీసీ ఇంకా తక్కువ ఉన్నది మళ్ళీ ఎక్కువ తీసుకోవటం కదా.
మీకు నిజాయితీగా దక్కేది ఓసీ.
సార్.
అర్థమైందా? లేదు మీరు బాప్తిజం తీసుకొని క్రిస్టియన్ గా బతుకుతూ సర్టిఫికెట్ లో హిందూ అని అబద్ధపు జీవనం జీవించండి.
అదే అది వద్దనే కదా సార్ మార్చుకుందాం అనేది.
మార్చుకుంటే ఓసీ అవుతారు.
అవునా సార్?
కానీ మీకు ఓసీ అక్కర్లేదు అంటున్నారు.
సార్ అవును సార్.
అలాంటప్పుడు హిందువుగానే సర్టిఫికేట్ లో పెట్టుకొని దొంగ బతుకులు బతికేయండి.
సార్.
ఆల్రెడీ జాబ్ చేసుకుంటే ఉన్నా సార్. జాబ్ గురించి కాదు సార్ ఇది.
ఆ జాబ్లో కూడా హిందూ బీసీడీ అని పెట్టుకొని అబద్ధపు సర్టిఫికేట్తో ఉద్యోగం సంపాదించి ఉన్నారు మీరు.
అవును. అవునవును సార్.
మీరు బతికేదే దొంగ బతుకు, ఇంకా అందులో నిజాయితీ ఏంటి?
మరి అదే చేంజ్ అవుదాం అంటే దొర లెక్క ఉందామంటే ఇవ్వట్లే ఏమని అంటున్నారు అది.
చేంజ్ అయితే ఓసీ వస్తుంది, బీసీసీ రాదు.
ఆ, అంటే క్రిస్టియానిటీకి అదొకటే కదా ఉన్నది, అందుకని.
ఎవరు చెప్పారు మీకు? క్రిస్టియన్స్ లో ఓసీలు ఉన్నారు తెలుసా?
తెలిసిన ఫాదర్ చెప్పారు. ఆ సార్.
క్రిస్టియన్ లో ఓసీలు ఉన్నారు తెలుసా?
ఆహా, మెయిన్ క్రిస్టియన్ అంటే చెప్పుకోవడానికి బీసీసీఏ కదా సార్.
ఎవరు చెప్పారు మీకు?
అంటే ప్రతి దాంట్లోనే ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా క్రిస్టియనే, కానీ అట్లా అది.
అతను ఓసీయే ఆల్రెడీ.
ఆ, అదే అదే సార్. వాళ్ళ ఆ,
అర్థమైందా? ఇక్కడ ఎస్సీలుగా ఉన్నవాడు మతం మారితేనే బీసీసీ అవుతాడు అంతే.
ఆ, సార్.
ఇప్పుడు జగన్ రెడ్డి ఓసీ, అతను మతం మారితే బీసీసీ ఇచ్చేస్తారా?
ఆ, సార్. అదే క్రిస్టియన్ కన్నా చెప్పుకోవడానికి, నేను క్రిస్టియన్ అని చెప్పుకోవడానికి అది ఉన్నది.
బాబు, క్రిస్టియన్ అనేది మతము, కానీ రిజర్వేషన్ అనేది ఎవరికి ఏమి ఇవ్వాలనేది ప్రభుత్వం నిర్ణయించింది.
ఆ, సార్. అదే అదే సార్.
ప్రతి క్రిస్టియన్కి బీసీసీ ఎవరు?
అవును సార్. ఎక్కడ ఎక్కడ చర్చికి వెళ్ళినా మీరు క్రిస్టియన్ లెక్క కన్వర్ట్ ఉండాలంటే బీసీసీ తీసుకోవాలంటున్నారు.
నేను చెప్పింది అదే స్వామి, నీకు అర్థం కావట్లేదు.
ఆ, సార్.
ఎస్టీగా ఉన్నప్పుడు హిందువు, మతం మారితే ఓసీ అవుతాడు, బీసీసీ ఎవరు?
ఆ, సార్. ఆ, సార్.
అలాగే నువ్వు బీసీడీ కాబట్టి మతం మారినావని చెప్పి చెప్పుకుంటే ఓసీ ఇస్తారు.
ఆ, సార్.
నాకు ఓసీ అక్కర్లేదు అంటావా, హిందూ అని చెప్పి అబద్ధం చెప్పి బతికేసాయి.
ఆ, సార్. ఆ, ఇక అట్లనే బతుకుతున్నా ప్రస్తుతం.
మీరు బతికేదే దొంగ బతుకులు కదా.
ఆ,
క్రిస్టియన్లు ఎప్పుడు చర్చిలో ఒకటి బయట ఒకటి.
ఆ,
నిజాయితీ ఎక్కడ తెచ్చిందని?
అదే
సొంత మతం చెప్పుకునే దానికి కూడా తికాణా లేదు.
అదే ఇవ్వట్లే ఇక ఇంకేం చెప్పుకుంటాం అది.
ఎందుకు ఇవ్వరయ్యా? ఓసీ తీసుకోవా అంటే ఓసీ వద్దు అంటున్నావు కదా.
ఆ, ఓసీ ఏంది సార్ అది ఇక.
మరి అంటే దాని అర్థమైంది, నువ్వు హిందువుగా ఉన్నప్పుడు మాత్రమే బీసీడీ వర్తిస్తుంది.
ఆ, సార్. ఆ, అదే అదే సార్.
క్రిస్టియన్ గా మారితే నీకు రిజర్వేషన్ ఓసీ రావాలి. కానీ నాకు ఓసీ అక్కర్లేదు అంటున్నావు.
ఓకే సార్. ఆ,
దొంగ బతుకులు, దొంగ బుద్ధులు నీవి.
సరేలే సార్.
అర్థమైందా?
ఆ,
నీది దొంగ బుద్ధి. పాపం బీసీసీ వస్తుంది అనుకున్నావా అందరికి?
అదే సార్. అవును సార్.
అలా అయితే ప్రతి ఓసీ మతం మారి నాకు బీసీసీ కావాలంటాడు.
ఆల్రెడీ నేను సార్, నేను ఆల్రెడీ గౌట్ ఎంప్లాయీని సార్. జాబ్ గురించి కాదు సార్.
అదేనబ్బా, నీ గవర్నమెంట్ ఉద్యోగం ఎలా వచ్చింది? హిందూ అని చెప్పి అబద్ధం చెప్పుకుంటే వచ్చింది.
బీసీడీ కిందే వచ్చింది. ఆ,
15 ఏళ్ల క్రితం మతం మారావు, సర్టిఫికేట్ లో హిందూ అని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించావు.
ఆ, అవునవును.
ఎంతకన్నా అబద్ధపు బతుకుందా?
మరి అదే సార్, దాన్ని మార్చుకుందామని ఇప్పుడు.
దాన్ని మార్చుకోవాలంటే ఓసీ తీసుకోవాలయ్యా రూల్ ప్రకారము.
అంతేనా సార్?
అంతే మరి.
ఓసీ కంటే ఇప్పుడు డైరెక్ట్ మనం ఇది పెట్టేస్తే సార్ ఓసీ.
వెళ్ళి అడగాలి ఎంఆర్ఓ దగ్గరికి, అయ్యా నేను హిందూ కులవృత్తులను పాటించడం లేదు, నాది బీసీడీ కాదు, క్రిస్టియన్ గా మారాను, నాకు ఓసీ ఇమ్మని అడగాల.
ఆ, సరే.
ఓసీ ఇమ్మని అడిగితే ఇస్తారు కానీ బీసీసీ ఇమ్మంటే ఎట్టిస్తారు?
Okay okay sir.
పక్కన రిజర్వేషన్ నాకు ఇమ్మంటే ఇయ్యరు కదా. నీకేదైతే వర్తిస్తుందో అది అడుగు, అది ఇస్తారు.
సరే. సార్.
నీకు కావాల్సింది అడగకుండా, నీకు రావాల్సింది అడగకుండా వేరే వాళ్ళు అడిగితే ఎట్టిస్తారు?
అంటే ఓసీ అని చెప్పట్లే, ఎక్కడ ఏ చర్చికి వెళ్ళినా ఫాస్టర్లో బీసీసీ తీసుకోండి అంటున్నారు. నేను ఇస్తారేమన్నట్లు.
వాళ్ళకి బుద్ధి లేదు, వాళ్ళకి జ్ఞానం లేదు, వాళ్ళ మాటలు ఇంటే అట్టగా. నువ్వే చెబుతున్నావు కదా ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే ఎస్సీ మతం మారితేనే బీసీసీ అవుతాడని అన్నారని.
సార్.
అతనికన్నా ఎక్కువ తెలుసా వీళ్ళకి?
అవునవును.
ఈ పాస్టర్లకి పూర్తిగా బైబిలే తెలియదు, ఇక చట్టాల గురించి ఏం తెలుసు?
సార్.
అర్థమైందా?
సార్.
ఎస్సీ మతం మారితేనే బీసీసీ వస్తుంది.
సార్.
ఎప్పుడైనా మతం మారితే తనకన్నా కింద రిజర్వేషన్ వస్తుంది కానీ పై రిజర్వేషన్ రాదు. అలాగే బీసీల్లో ఎవరు మారినా ఓసీ వస్తుంది.
సార్.
ఓసీ మారినా మారకపోయినా అతనికి వచ్చేది ఏం లేదు.
అదే సార్.
అర్థమైందా? అలాగే ఎస్టీ మతం మారితే ఓసీ అవుతాడు, అతనికి కూడా బీసీసీ లేదు ఇక్కడ. అర్థమైందా?
సార్.
కాబట్టి ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను హిందూగా జీవించినప్పుడు బీసీడీ ఉండేది, ఇప్పుడు నేను క్రిస్టియన్ గా మారాను కాబట్టి నాకు ఓసీ సర్టిఫికేట్ ఇవ్వండి, క్రిస్టియన్ అని చెప్పి సర్టిఫికేట్ ఇవ్వండి.
సార్. సార్. అదే సార్.
అర్థమైందా? రిలీజియన్ క్రిస్టియన్ అని మార్చి నాకు ఓసీ ఇవ్వండి అని అడిగితే ఎందుకు ఏడు?
అదే సరే సార్.
అర్థమైందా?
సార్. మరి ఉన్న జాబ్ పోతుందేమో అది.
ఇంకా డౌట్ ఉంది, మీ వివరాలు నాకు పంపించండి.
ఉన్న జాబ్ పోతుందేమో సార్.
అరే అరే, నీకు హిందూగా ఉద్యోగము కావాలి, ఒక పక్క దేవుడిని నమ్ముకున్నావు కాబట్టి క్రిస్టియానిటీ కావాలి, రెండు కావాలి, అవునా?
అవును సార్.
దేనికా ఈ అబద్ధపు బతుకులు? నీకు అక్కడ పేతూరు దగ్గరికి వెళ్ళినప్పుడు డొక్కలో పొడుస్తారు, అరే నాయన నువ్వు హిందూ అని చెప్పి ఉద్యోగం సంపాదించావు, ఆ డబ్బుల్లోనూ నువ్వు దశం భాగం ఇచ్చావు, నువ్వు అబద్ధం బతికి బతికావు కాబట్టి నీకు స్వర్గమేం రాదని చెప్పి డొక్కలో పొడుస్తాడు.
సరే, thank you sir. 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 Okay sir, thank you sir.
అర్థమైందా?
Sir.
అబద్ధం బతికి బతికి చివరికి నరకంలో తేలు.
Thank you sir.
Okay.